ఛానల్లోకి స్వాగతం. ధనస్సు రాశి వారికి జూలై 2, 3, 4 తేదీల్లో జరగబోయేది తెలిస్తే గుండె దద్దరిల్లిపోతుంది. ఈ రాశి వారికి గ్రహాల మార్పు వల్ల వీరికి గురుగ్రహ ప్రభావం వల్ల వీరికి ఊహించని సంఘటనలు రాబోతున్నాయి. ఒక వ్యక్తి వీరి జీవితాన్ని నాశనం చేయబోతున్నారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. ధనస్సు రాశి వారికి జూలై 2, 3, 4 తేదీల్లో అయితే ఒక వ్యక్తి వీరి యొక్క జీవితాన్ని నాశనం చేయబోతున్నారు. జాగ్రత్త. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ ధనస్సు రాశిగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి గురువు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ముందుగా ధనస్సు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి మంచి వ్యక్తిత్వం అనేది ఉంటుంది. ఈ రాశి వారికి మంచి గుణగణాలు ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనస్సు కలిగి ఉంటారు. వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. వీరు ఎవరిని మోసం చేయరు. వీరు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను కలిగి ఉంటారు. వీరు నమ్మిన వారి చేతిలోనే ఎక్కువగా మోసపోతూ ఉంటారు. వీరు అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనే స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. వీరు జాలి గుణాన్ని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే అందరితో ప్రేమగా ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. వీరైతే మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
ఈ రాశి వ్యక్తులకు పోటీతత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు జీవితంలో ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ ఆర్థిక పరిస్థితుల ప్రభావం వల్ల అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు వీరి యొక్క స్వభావాన్ని మనమైతే అస్సలు అంచనా వేయలేము అని చెప్పుకోవచ్చు. వీరు రహస్య స్వభావులు అని చెప్పుకోవచ్చు. వీరికి అధిక తెలివితేటలు ఉంటాయి. అలాగే కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులు చాలా దయగుణాన్ని కలిగి ఉంటారు. 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. పెద్దల పట్ల కూడా అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. కుటుంబంలోని అవసరాలను తెలుసుకొని వారి యొక్క అవసరాలను అయితే ముందే తీర్చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. వీరు సంఘంలో మంచి పేరు ప్రతిష్టలను పొందుతారు. ఈ రాశి వారికి నచ్చితేనే ఒక పని చేస్తారు, నచ్చకపోతే ఆ పని అస్సలు చేయరు. ఈ రాశి వ్యక్తి జీవితంలో నిందలు, అపరోధనలు ఉన్నప్పటికీ అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే వీరికి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే మనం చూసినట్టు అయితే సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. అలాగే వీరు 10 మందికి సహాయం చేసే గుణాన్ని కలిగి ఉన్నప్పటికీ వీరికి కష్టాలు వచ్చినప్పుడు ఎదుటివారు ఏ సహాయం అందించరు. అయితే వీరికి ఎవరు సహాయం అనేది చేయరు అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దైవభక్తిని కలిగి ఉంటారు. ఎక్కువగా వీరు పూజలు చేస్తూ ఉంటారు. దైవాన్ని మాత్రం ఎక్కువగా నమ్ముతారు. ఈ రాశి వ్యక్తులకు అయితే మంచి జీవితం ఉంటుంది. అయితే వీరు ఎవరైతే ఎక్కువగా నమ్ముతారో వారే వీరిని మోసం చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలోనైతే ఈ రాశి వారికి జూలై నుంచి వీరికి అయితే మంచి సమయం మొదలయ్యింది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తుల యొక్క కష్టాలు, బాధలు అన్నీ తీరిపోతాయి. వీరికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి. కానీ ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ ధనస్సు రాశి వారికి జూలై 2, 3, 4 తేదీల్లో మాత్రం వీరికి అదృష్టం పట్టబోతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలోనైతే మీరు మంచి అభివృద్ధులను చూడబోతున్నారు. ఈ సమయంలోనైతే మీకు గ్రహాలు గోచారం చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఏ పని తలపెట్టినా మంచి ఫలితాలనే పొందుతారు. ఈ సమయంలోనైతే ఏదైనా పెట్టుబడి పెట్టిన విషయంలోనైతే మీరు అధిక లాభాలను చూస్తారు. అన్ని రకాలుగా మీరు విజయాలు సాధిస్తారు.
గోచారం ప్రకారం మీకైతే అధిక లాభాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలోనైతే మీరు ఊహించని విధంగా డబ్బు మీ చేతికి అందుతుంది. వృత్తి వ్యాపారంలోనైతే మీరు అధిక లాభాలను చూస్తారు. మీకు మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. తెలియని కొత్త వ్యక్తుల నుండి మీకు సహాయం లభిస్తుంది. రావాల్సిన డబ్బు కూడా మీకు సర్దుబాటు అవుతుంది. అయితే ఈ సమయంలోనైతే స్త్రీలకు శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. అయితే ధనపరమైన సమస్యలు కూడా ఈ సమయంలో మీకు తీరిపోతాయి. అయితే ఈ సమయంలోనైతే మీకు మంచి ఫలితాలే రాబోతున్నాయి. వృత్తి వ్యాపారంలో మంచి అభివృద్ధులను అయితే మీరు చూస్తారు. అయితే ఈ రాశి వారికి మాత్రం ఒక వ్యక్తి వల్ల మీకు ఊహించని ఫలితాలు రాబోతున్నాయి. మీరు నమ్మిన వారే మిమ్మల్ని నాశనం చేయాలని చూస్తారు. ఒక వ్యక్తి మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. అటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. అటువంటి వ్యక్తులు మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, మీ స్నేహితుల్లో ఒకరు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వాళ్ళలో ఒకరు కావచ్చు. వారైతే మీ నాశనాన్ని, మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నారు. ఇటువంటి వ్యక్తులకు మీరు దూరంగా ఉండండి. మీ చుట్టూనే ఉంటూ మీ చుట్టూ తిరుగుతూనే వారు ఉంటారు. మీ శ్రేయోభిలాషుల వలె వారు కనిపిస్తారు. కానీ మీ నాశనాన్ని వాళ్ళు కోరుకుంటారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళను మీరు గమనించండి. మీ నాశనాన్ని కోరే వారికి మీరు దూరంగా ఉండండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. మీ జీవిత రహస్యాలు మాత్రం ఎవరితో చెప్పుకోకండి. అయితే ఈ రాశి వారికి మాత్రం స్థిర ఆస్తుల విషయంలోనైతే శుభవార్త వింటారు. ఈ సమయంలోనైతే వృత్తి వ్యాపారంలో అధిక లాభాలను మీరు చూడబోతున్నారు. ఏదైనా పెట్టుబడి పెట్టే విషయంలోనైతే మీరు అధిక లాభాలను అయితే చూస్తారు. ఈ సమయంలో డబ్బు అనేది మీకు ఏదో రకంగా చేతికి అందబోతుంది. అయితే ఈ రాశి వ్యక్తులకు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదే రకంగా ఎవరైతే సంతాన ప్రాప్తి కూడా వీరికి కనిపిస్తుంది. ఎవరైతే ఈ సమయంలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లు అయితే వారు అధిక లాభాలను చూస్తారు. మీకు ఈ సమయంలో మొండి బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.